హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం సింహము చిట్టెలుక గురించి అయితే తెలుసుకుందాం. ఒకరోజు సింహం అయితే చెట్టు కింద అయితే హాయిగా నిద్రపోతూ ఉంది. చుట్టుపక్కల అయితే చిట్టెలుక అయితే తిరుగుతూ డిస్టర్బెన్స్ చేస్తూ ఉంది. అప్పుడు సింహం కోపగించుకొని, ఎందుకు నా నిద్రను డిస్టర్బ్ చేస్తున్నావు అని అయితే అని తన పట్టుకుంటుంది. అప్పుడు సింహం రాజా అని బతిమలాడి విడుదల చేపించుకుంటుంది. నా వేలంత లేవు, నువ్వేం నాకు సహాయం చేస్తావని అయితే పో, వెళ్ళి బతుకు పో అని అయితే చెప్తుంది. కొన్ని రోజుల తర్వాత వేటగారు ఒకరోజు వల వేస్తారు. ఆ వలలో సింహం అయితే చిక్కుకుంటుంది. అప్పుడు ఎలుక అటు నుంచి వెళ్తూ, ఏం సింహం రాజా, మీరు నన్ను విడుదల చేశారు, ఇప్పుడే నిన్ను వల నుంచి కాపాడుతానని అయితే చెప్పి వల మొత్తం కొరికేస్తుంది. అప్పుడు సిగ్గుతో తలదించుకొని సింహం, సారీ, నేను చాలా చులకనగా చేసి మాట్లాడాను అని అయితే చెప్తుంది. ఇది గాయ్స్ స్టోరీ. లైక్.